అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో చూసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. హాయ్ అండి, welcome back to our channel. దరిద్ర దేవత మీ ఇంట్లో ఉన్నది అని అనుకుంటున్నారా? ఇదిగో ఈ ఐదు సంకేతాలు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో దరిద్ర దేవత అస్సలు ఉండకూడదని, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అంతే, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే కనుక మనకు ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. కేవలం ఆర్థిక సమస్యలు మాత్రమే కాకుండా మన ఇంట్లో మానసిక ప్రశాంతంగా ఉండాలని, కుటుంబంలో కలహాలు లేకుండా ఉండాలని, అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎక్కడైతే ఆ లక్ష్మి ఉంటుందో, అంటే Jesta devi కొలువు తీరు ఉంటుందో, అక్కడ వాతావరణం అంతా కూడా దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అంతే, అనారోగ్య సమస్యలు తరచూ తలెత్తడం, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగటం, అలాగే ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు మనల్ని చుట్టుముట్టడం, ఇటువంటి సమస్యలు అన్నీ కూడా Jesta devi మన ఇంట్లో ఉంటే వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంటుందో అటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి ఇష్టపడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు కూడా ఎప్పుడూ కూడా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇల్లు ఎప్పుడూ కూడా చూడటానికి ఆహ్లాదకరంగా, శుచిగా, శుభ్రంగా ఉంటుంది. దరిద్ర దేవత మన ఇంట్లో ఉందని కొన్ని సూచనల ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాంటివి కనిపించినప్పుడు దరిద్ర దేవతను వెళ్ళగొట్టి పరిహారాలు ఖచ్చితంగా చెయ్యాలి. అప్పుడే దరిద్ర దేవత వెళ్లుతుంది. కనుక మొదటి సూచన ఏమిటంటే, ఎవరు ఎప్పుడు నీరసంగా ఉంటారో, ఓపిక లేనట్టు ఉంటారో, ఏ పనిని తొందరగా చెయ్యరో, నిదానంగా ఎందుకురా బాబు ఈ పని చేస్తున్నాం అన్నట్లు చేస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో దరిద్ర దేవత తాండవం చేస్తుంది. అంతే, దరిద్ర దేవత ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారు ఎప్పుడూ కూడా నీరసంగా కనిపిస్తూ ఉంటారు, యాక్టివ్గా అస్సలు ఉండరు. ఇంకా రెండోది, ఈ ఇంట్లో అయితే పిల్లలు పెద్దలు గౌరవం లేకుండా, తల్లిదండ్రులు మాట వినకుండా వారు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉన్నట్లే అర్థం. ఇంకా మూడవ సూచన ఏమిటి అంటే, కనుక ఆడవాళ్ళు ఊరికే ఏడవటం అంటే ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో ఆ ఇంట్లోనే ఆడవాళ్ళు చిన్న విషయాలను ఏడుస్తూ ఉంటారు. ఇంకా నాలుగవ సంకేతం ఏమిటంటే, అన్నం పప్పు తరచుగా మాడిపోవటం అయితే ఎవరి ఇంట్లో అయితే పదే పదే అన్నం మాడిపోతూ ఉంటుందో, పప్పులు కూరలు మాడిపోతూ ఉంటాయో వారి ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం. ఇంకా ఐదవది ఏమిటంటే దుర్వాసన. కొంతమంది ఇళ్లలో ఒక రకమైనటువంటి దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత కూడా ఆ వాసన అస్సలు పోదు. ఆ ఇంటికి ఇలా దుర్వాసన రావడం అనేది దరిద్ర దేవత ఇంట్లో ఉందని తెలిపి ఐదవ సంకేతం. దరిద్ర దేవత ఇంట్లో ఉండటం వల్ల మనం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేం. ఎప్పుడు ఏదో ఒక బాధ మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది.
మరి దరిద్ర దేవతలను బయటకు పంపించాలంటే కూడా కొన్ని ప్రత్యేకమైన చిట్కాలను పాటించాలి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత చిటికెడు నీళ్ళల్లో పసుపును కలిపి ఆ నీటిని ఇల్లంతా చల్లాలి. అలా చేయడం వల్ల దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా చేయడం వల్ల దరిద్ర దేవత ఇంట్లో నుండి ఖచ్చితంగా పారిపోతుంది. అంటే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉండదు. కాబట్టి ప్రతిరోజు కూడా అగరవత్తులు వెలిగించండి. దీంతో పాటు ఎందుకు కొబ్బరి పొడిలో సాంబ్రాణి గుగ్గిలం కలిపి వారానికి ఒక్కసారి ఆ పొడితో ఇంట్లో Dupam వేస్తే దెబ్బకు దరిద్ర దేవత మీ ఇల్లు వదిలి పారిపోతుంది. ఎందుకంటే ఈ Dupam చాలా శక్తివంతమైంది. ఇలా దరిద్ర దేవత ఇంట్లో ఉందని సూచనలు కనిపించినప్పుడు ఇటువంటి చిట్కాలు పాటించినట్లయితే తప్పకుండా దరిద్ర దేవత మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. Thank you friends. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయటం మర్చిపోకండి.